సెప్టెంబర్ ఏడవ తేదీన మనకు భాద్రపద పౌర్ణమి రాబోతుంది. దానితో పాటు మనకేంటంటే కనుక గ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అనమాట. ఈ గ్రహణం రోజున మీరు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పరిహారం ఏంటంటే కనుక ఖచ్చితంగా చెయ్యండి. అలా చేస్తేనే మీ కొడుకులకు ఏంటంటే కనుక గండాలు, కీడు ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పిల్లల ఎదుగుదల అనేది చక్కగా ఉంటుంది. అలానే కాకుండా కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ పనిని చెయ్యాలని మనకు వేద పండితులు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గనక ముఖ్యంగా ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది మొత్తం కూడా ఈ మగపిల్లల పైన పడుతుంది. అలానే కాకుండా కొడుకులకు ఏంటంటే గనక కీడు జరిగే అవకాశం ఉంటుందని మనకు జ్యోతిష నిపుణులు కావచ్చు, వేద పండితులు కావచ్చు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే గ్రహణం ఎఫెక్ట్ అనేది పడకుండా ఉండాలంటే మాత్రం తప్పనిసరిగా అండి ఈ పనిని చేయటం వల్ల వాళ్ళ ఎదుగుదల బాగుంటుంది, వారిపై ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, దిష్టి దోషాల నుంచి కూడా వాళ్ళు బయటపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, గ్రహణం రోజు ఏ నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక గ్రహణం అనగానే మనం భయపడిపోతూ ఉంటాము. గ్రహణం రోజున ఏంటంటే కనుక కొన్ని నియమాలు, కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా అందరూ కూడా పాటిస్తూ ఉంటారు. ఎందుకంటే అలా పాటిస్తేనే ఆ గ్రహణం నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అలానే కాకుండా గ్రహణ విషకిరణాలు మనని ఏమీ చేయలేవన్నమాట. కొంతమందికి ఏంటంటే ఈ గ్రహణం అనుకూలంగా ఉంటుంది, కొంతమందికి ఏంటంటే కనుక ఈ గ్రహణం కీడు కూడా చేస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చే ఈ గ్రహణం ఏంటంటే కనుక మనకు చంద్రగ్రహణం అండి. ఇది ఖచ్చితంగా ఏంటంటే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక మూడున్నర గంటల పాటు అండి మనకి ఈ గ్రహణం అనేది ఏర్పడుతుందన్నమాట. అందుకే తగు జాగ్రత్తలు తీసుకోండి. గ్రహణ సమయాలలో తినటం కానీ లేదంటే గనక తాగటం కానీ చెయ్యకూడదండి. ఇది చాలా మందికి తెలుసుంటుంది, కానీ కొంతమంది ఏంటంటే గనక మూఢనమ్మకంగా భావిస్తూ ఉంటారు. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే గనక మనకు ముఖ్యంగా గ్రహణ సమయాలలో అంటే ఇలాంటివి చేయటం వల్ల, దానికి తోడు ఏంటంటే కనుక గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా బయటికి వెళ్ళటం, అలానే కాకుండా తిరగటం ఇలాంటివి చేయకూడదు. గ్రహణ సమయంలో ఖచ్చితంగా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా పిల్లల్ని కూడా బయటికి అంటే తీసుకోకపోవటమే మంచిదనమాట. అలానే కాకుండా ఈ గ్రహణం రోజు మీరు ఏంటంటేనండి పిల్లలు, మగపిల్లలు ఉన్నవారు అంటే పిల్లల్లో ఎదుగుదల అనేది ఉండదు, పిల్లలకు దిష్టి దోషాలు ఉంటాయి, అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. గ్రహణం అనేది చాలా వరకు కూడా మనని ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంతమంది గ్రహణాలంటే భయపడిపోతుంటారు, కొంతమంది ఏంటంటే కనుక పౌర్ణమి అంటే భయపడతారు. కాబట్టి ఈ గ్రహణము సంపూర్ణంగా ఏర్పడుతుంది కదండి. పిల్లలకి ఏంటంటే కనుక మంచి జరగాలన్నా, మంచి ఫలితాలు రావాలన్నా ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలన్నమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక ఇది చేయటం వల్ల పిల్లలపై ఎలాంటి నెగిటివిటీ అనేది ఉండదు, చెడు అనేది ఉండదు. ఆ గ్రహణ విషకిరణాలండి అంటే గ్రహణం పట్టి వదిలేస్తుంది కదా, వదిలేసిన తర్వాత కొన్ని విషకిరణాలు అనేవి ఉంటాయన్నమాట. అవేంటంటే కనుక ముఖ్యంగా ఈ పిల్లలపైన ప్రభావం చూపుతాయని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. అలా కాకుండా ఉండాలంటే కనుక మన పిల్లలు చక్కగా ఉండాలి, హ్యాపీగా ఉండాలన్నా సరేనండి ప్రతి తల్లిదండ్రులు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. అంటే ఇంట్లో పెద్దవారి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. మీరు గ్రహణం తర్వాత కూడా చేయొచ్చు, గ్రహణం కంటే ముందు రోజు కూడా చేసుకోవచ్చండి, ఏం కాదు. పౌర్ణమి ఉంటుంది కాబట్టి ఆ సమయాలలో చేసుకోవటం వల్ల మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకా పిల్లలకి ఎదుగుదలలో ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. మన పిల్లలు ఏంటంటే కనుక ఇంకా లైఫ్లో చక్కగా ఎదగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి చేసుకోండి. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మగపిల్లలకు మాత్రమే చేయాలండి అంటే కనుక అవునండి, మగపిల్లలకు మాత్రమే చేయాలన్నమాట. అలా చేస్తే మంచిది.
అంటే గ్రహణ సమయంలో ముఖ్యంగా మీరు అంటే తినే ఆహార పదార్థాలపై మొత్తం అండి దర్బలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. అలానే కాకుండా నీళ్ళల్లో కూడా మనం నీళ్లను స్టోర్ చేసుకుంటాం కదా, మంచి నీళ్ళు, అలానే కాకుండా కుళాయి నీళ్ళు ఇలా ఉంటూ ఉంటాయి మన సంపులు ఇలాంటివి. దాంట్లో మీద కూడా ఏంటంటే కనుక గరికను వేయండి. ఇంట్లో కూడా ఏంటంటే కనుక గ్రహణం తర్వాత ఖచ్చితంగా ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఇంట్లో ధూపం వేసుకోవటం ఇలాంటివి చేయాలి. పచ్చళ్ళ మీద కూడా ఏంటంటే కనుక గరిక అంటే దర్బలు వేసుకోవటం ఇలాంటివి చేస్తే చాలా మంచిదండి. లేకపోతే గ్రహణం సమయాలలో ఇవి వేసుకోకపోతే ఆ తర్వాత ఆహారాన్ని తింటే మనకు పొట్ట నొప్పి రావటం కానీ, లేదంటే కనుక ఆ విషకిరణాలు మనని ఎఫెక్ట్ చేయటం కానీ, వాటి వల్ల మనకు అనారోగ్య సమస్యలు రావటం కానీ ఇలాంటివి జరుగుతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత పిల్లలున్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఈ పనిని చేస్తే ఖచ్చితంగా వారికి ఏంటంటే కనుక కీడు జరగదు, గండాలు ఏర్పడవు. ముఖ్యంగా గండాలు ఏర్పడతాయి అనమాట ఈ గ్రహణం తర్వాత మగపిల్లలకు, అలాంటివి జరగకుండా ఉంటాయన్నమాట. అందుకే మీరు ఇలా గాజు గ్లాసులో నీళ్లను తీసుకోండి. తీసేసుకొని అందులో చిటికెడంత కుంకుమ, అలానే కాకుండా అర స్పూన్ అంత పసుపు పోయండి. పసుపు నీళ్ళను చేయండి ముందుగా. అలా మీరు గ్లాస్ నిండా నీళ్ళని తీసుకుని అర స్పూన్ అంతా పసుపు పోసి చిటికెడు కుంకుమ ఖచ్చితంగా వేయండి. అలా వేసేసిన తర్వాత అందులో పసుపు ఆవాలు ఉంటాయి కదా, అవి దొరికితే అవే వేసుకోండి. అవి దొరకకపోతే నల్లటి ఆవాలు అర స్పూన్ వేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక అందులో అండి అర స్పూన్ అంతా రాళ్ళ ఉప్పండి, గల్లులు పంటాం కదా, అది వేయండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక పిల్లలు ఉంటారు కదా, మగ పిల్లలు అంటే పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి పెద్దవారు ఎవరైనా చేయొచ్చండి. వాళ్ళే చేయాలి వీళ్ళే చేయాలని కాదు, ఎవరు చేసినా కానీ ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలానే కాకుండా గండాలు ఏర్పడడం, ముఖ్యంగా కీడు అనేది జరగదు. పిల్లలకి ఏంటంటే కనుక చెడు జరగకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే పిల్లలకు మంచి జరగాలంటే కనుక తప్పక ఈ పరిహారం చేయండి. దీనికోసం మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, అన్ని మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి తీసేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఇవన్నీ కూడా గాజు గ్లాసులో నీళ్ళల్లో అంటే మనం పోసుకోవాలి. నీళ్లు కింద పడేలాగా తీసుకోకండి, కొంచెం హెల్తీగా నీళ్లను తీసుకోండి. కాకపోతే మీరు చెంబుని కూడా ఉపయోగించుకోవచ్చు. చెంబు కాకుండా డైరెక్ట్గా గాజు గ్లాసుని తీసుకొని అలా పసుపు నీళ్లు చేసుకుని ఉప్పు, అలానే కాకుండా ఆవాలు, చిటికెడు అంటే కుంకుమను వేసేసి ఇంకా చక్కగా పసుపు నీళ్లు చేసుకుని ఇవన్నీ కూడా కలపాలి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక గ్రహణానికి అండి గండాలు ఏర్పడకుండా చేయడానికి ఉపయోగపడతాయి అనమాట. గండాల నుంచి ఏంటంటే కనుక బయటపడేలాగా చేయడానికి ఇవి మనకు పనిచేస్తాయి కాబట్టి ఇవి కలపాలి. ఇలా నీళ్ళల్లో కలిపిన తర్వాత ఆ పిల్లని తూ అంటే పిల్లల్ని ఎవరినైనా సరేనండి తూర్పు ముఖాన నించోబెట్టండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఎవరున్నా పర్వాలేదండి. తూర్పు ముఖాన అంటే వాళ్ళ ఫేస్ తూర్పుకు చూస్తున్నట్టుగా నిల్చోబెట్టండి. నించోబెట్టేసి సవ్య దిశ సవలే సవ్య దిశలో ఏంటంటే కనుక చక్కగా ఇలా దిష్టి తీయండి. అలా రాదు మాకు అసలు తెలియదు అనుకుంటే కనుక మీరు ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా అండి ఇలా చుట్టూదా అంటే తల చుట్టూదా ఒక పదకొండు సార్లు తిప్పేసి ఆ నీటిని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి, సరిపోతుంది. ఇంకా మీ పిల్లలకు గండాలు అనేవి ఉండవు, ఎలాంటి ఇబ్బందులు అనేవి రావు. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇదైతే తప్పక మీరు ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా చెయ్యండి, ఇలా చేస్తేనే మంచిదనమాట. ఎందుకంటే గ్రహణం ఎఫెక్ట్ అనేది మన పిల్లల మీద ఉండదండి. మంచి అంటే ప్రభావాలు ఉంటే చెడు ప్రభావాలు అనేవి తొలగిపోతాయి అనమాట. కాబట్టి ఇది ప్రయత్నించండి. ఇంకొకటి ఏంటంటే కనుక పిల్లలకండి దిష్టి కొడుతూ ఉంటుంది, చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మన పిల్లల్లో ఏంటంటే కనుక అంటే సంపాదించే పిల్లలకు సంపాదన తగ్గిపోతుంది, పిల్లలపైన కొంచెం ఏడుపులు, దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే కనుక చాలా సఫర్ అయిపోతూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి పరిహారం అదైతే మొదటి పరిహారం అందరూ చేయాలి, వీళ్ళు వాళ్ళు అని తేడా లేకుండా అందరూ చేసుకోవాల్సింది. ఇప్పుడు చెప్పే పరిహారం ఏంటంటే కనుక దిష్టి దోషానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇలా పిల్లల్లో ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు. వాళ్ళు ఏంటంటే కనుక సరిగ్గా తల్లిదండ్రుల మాట వినరు, ఎదురు చెప్తూ ఉంటారు, ఇబ్బందికరంగా ఉంటుంది. పిల్లల పరంగా మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేసుకోండి. ఒక కోడిగుడ్డుని తీసుకొని దానిపైన ఏంటంటే కనుక ఇంటూ మార్కు వేయండి. ఈ రోజు ఈ చంద్రగ్రహణం రోజు ఏంటంటే కనుక చేసుకోవచ్చు. ఇలా ఏంటంటే కనుక మీరు ఇలా కోడిగుడ్డును తీసుకొని దానిపైన ఇంటూ మార్క్ వేయాలి. కోడిగుడ్డు పైన ఏంటంటే కనుక ఇలా క్రాక్స్ ఇలాంటివి లేకుండా చూసుకోండి. ఒకవేళ అలా ఉంటే ఏంటంటే కనుక అవి పరిహారానికి పనిచేయవని అర్థం అనమాట అండి. ఆ కోడిగుడ్డు ఇలా తీసేసుకున్న తర్వాత మీ పిల్లలు అంటే ఇప్పుడు మా పిల్లలు ఇరవై ఎనిమిది ఏండ్లు ఉన్నారండి, మా పిల్లలు ఇరవై ఏండ్లు దాటారండి, మా పిల్లలు కొంచెం ఏంటంటే కనుక మా మాట వినరు, మమ్మల్ని పట్టించుకోరండి, మేము చెప్పినట్టు అసలు చెయ్యరండి, మా పిల్లలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ ఉంటారు, పిల్లల్లో చాలా వరకు కూడా దిష్టి దోషాలు ఉన్నాయండి, పిల్లలకి ఏంటంటే కనుక చాలా ఇబ్బందికరంగా ఉంటూ ఉంటుందండి, పదే పదే ఏంటంటే కనుక వారికి దిష్టి తీసినా పోదండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా కోడిగుడ్డును తీసుకొని చక్కగా దిష్టి తీయండి. దిష్టి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీస్తారండి. అందరూ ఇలాగే తీయాలి, అందరూ ఇలానే చేయాలని రూల్ ఏమీ లేదు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, ఈ వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనవండి. మనం తల చుట్టూగా మూడు సార్లు తిప్పినా వాళ్ళలో ఉండే చెడంతా కూడా అందులోకి వచ్చేస్తుందన్నమాట. ఎందుకంటే ఈ తిదివార నక్షత్రానికి ఆ వస్తువులన్నీ కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయని అర్థం అనమాట. అందుకే మనం బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. మనకు వచ్చినట్టు మనం దిష్టి తీసేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. కొంతమంది ఏంటంటే కనుక వాళ్ళలో నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. మేము దిష్టి తీస్తే పోనే పోదు అసలు, అంటే మేము తీసినా కానీ పెద్దగా ఫలితం రాదని బాధపడతారు. అలా అనుకోకండి, మీరు తీసి చూడండి, మీకే అర్థమైపోతుంది అనమాట, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా కోడిగుడ్డుతో తీసేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి పగలగొట్టకుండా అంటే చక్కగండి జనావాస తక్కువగా ఉండే ప్రదేశంలో పెట్టేసి ఇంకింటికి వచ్చేయండి. మంచి ఫలితాలను అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారాలు మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఆరు నూరైనా నూరు అంటే ఆరైనా సరేనండి, ఖచ్చితంగా ఈ పరిహారాలు అయితే చేసుకొని తీరాలని మనకు వేద పండితులు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే మీరు గుర్తుపెట్టుకొని మరి చెయ్యండి. గ్రహణం కంటే ముందు కూడా చేసినా ఏం పర్వాలేదు, గ్రహణం ఏర్పడిన తర్వాత కూడా చేసేసుకోవచ్చు, అంటే అయిపోయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. వాటి ద్వారా మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను అయితే మీరు పొందగలుగుతారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ నియమాలు ఖచ్చితంగా ఆచరించండి. అలా ఆచరిస్తేనే మీకు మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా గ్రహణం అనేది ఏంటంటే కనుక ఏడవ తేదీ నుండి మొదలుకొని ఎనిమిదవ తేదీ వరకు కూడా అండి గ్రహణం అనేది మనకి ఏర్పడుతుందన్నమాట. మొత్తం కూడా ఏంటంటే కనుక three hours forty nine minutes అండి మనకి ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇదే అత్యంత అంటే టైమింగ్స్తో కూడిన గ్రహణం అనమాట. మనకు ఈ సంవత్సరంలో ఇదే అతిపెద్ద చంద్రగ్రహణం అని చెప్పొచ్చు. దీనివల్ల ఏంటంటే కనుక చెడు జరుగుతుందండి, ఖచ్చితంగా చెడు జరుగుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. దీని తర్వాత ఏంటంటే కనుక గ్రహణం తర్వాత చాలా వరకు కూడా అండి నష్టాలు సంభవించవచ్చు. అలానే కాకుండా ప్రయా అంటే ఇలా మనకేంటంటే కనుక చాలా వరకు కూడా కొంచెం కష్టమైన క్రిటికల్ పరిస్థితులు కూడా రావచ్చు, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కొన్ని రాశుల వారికి అస్సలు కూడా బాలేదు, కలిసి రాకపోవటం. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని రాశుల వారికి అండి చక్కగా కోటి వరాలను కురిపించే గ్రహణం అని కూడా చెప్పొచ్చు. కొంతమందికి ఏంటంటే బ్యాడ్గా ఉంది, కొంతమందికి గుడ్గా ఉందండి, చాలా చక్కగా ఉంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు అంటే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అలానే కాకుండా ఏంటంటే కనుక భాద్రపద పౌర్ణమితో కూడి వస్తుందన్నమాట. టైమింగ్స్ ఏడవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు కూడా గ్రహణం అనేది మనకు ఏర్పడుతుంది. అలానే కాకుండా ఇది సంపూర్ణ చంద్రగ్రహణం అని మనకు వేద పండితులు చెబుతున్నారు. గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో ఏంటంటే కనుక నిటారుగా పడుకోవటం, మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు కదండి, అంటే హెయిర్ బ్యాండ్స్ వేసుకోవటం కానీ, టైట్గా మనం ఏంటంటే కనుక ఇలా ఇలా ఏంటంటే బట్టలు ధరించడం కానీ ఇలాంటివి చేయకూడదు. ఫ్రీగా ఉండే బట్టలు ధరించటం, టైట్గా జడను వేసుకోవటం ఇలాంటివి చేయకూడదు. నిటారుగా పడుకోవాలి, మెత్తలు వేసుకోకూడదు, అంటే దిండు వేసుకోకూడదు. అలానే కాకుండా కాలు మీద కాలు వేసుకొని పడుకోవటం ఇలాంటివి చేయకూడదు, స్ట్రేట్గా పడుకోవాలి. కొంతమంది గ్రహణం అంటే నమ్మరండి, కానీ నమ్మాలండి ఖచ్చితంగా. ఎందుకంటే గనక గ్రహణం చెడు చేస్తుంది, తప్పకుండా చెడు చేస్తుంది. మనకి ఇప్పటి నుంచి కాదు, పూర్వకాలం నుంచి కూడా మనకు గ్రహణం నియమాలు ఆచరణలో ఉన్నాయి కాబట్టి మనం ఆచరిస్తేనే మనకు మంచిది. లేదు మేము ఆచరించమనుకుంటే గనక చాలా వరకు కూడా అవటిగా పిల్లలు పుట్టడం కానీ, లేదంటే గనక చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది జీవితాంతం మనం అనుభవించాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది కదా. కాబట్టి గ్రహణ సమయాలలో స్విచ్లు వేయటం కానీ, అలానే కాకుండా మూతలు పెట్టడం కానీ, లేదంటే గనక గ్రహణ సమయంలో ఇలా ఏదైనా చేయటం కానీ చెయ్యకండి. అసలు ఏం అంటే ముట్టకండి ఆ సమయాలలో. త్రీ అవర్స్ కూడా, three hours forty nine minutes అంటే మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల సమయం అంతా కూడా అండి మీరు సైలెంట్గా ఉండటం, ఏవైనా దేవుడి నామాలు వస్తే అవి స్మరించుకుంటూ చక్కగా ఉండటం, అలానే కాకుండా ఆ సమయాలలో నిటారుగా పడుకోవటం ఇలాంటివి చెయ్యండి. అలాంటప్పుడే మీకు మంచి జరుగుతుంది, పిండానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ గర్భం అంటే చక్కగా ఉంటుంది, ఎలాగా మీకు ఇబ్బంది అయితే ఉండదు అనమాట అనమాట అండి, గుర్తుపెట్టుకోండి. హెయిర్ బ్యాండ్స్ ఉన్నా సరేనండి, తలకు మీరు పెట్టుకుంటాం కదా జడలకు, అవి కూడా పెట్టుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక టైట్గా బట్టలు కూడా వేసుకోకండి. ఇలాంటి నియమాలు ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ గ్రహణం సమయంలో మీరు గుర్తుపెట్టుకోండి, తరగటం అంటే అలానే కాకుండా వండుకున్న ఆహార పదార్థాలపైన దర్బలు వేసుకోవటం ఇలాంటివి ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేస్తేనే ఏంటంటే గ్రహణం ఎఫెక్ట్ అనేది మన మీద పడదు, దాని యొక్క ప్రభావం మన మీద అంటే పడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, గ్రహణం తర్వాత ఇంటిని ఖచ్చితంగా అండి మీరు ఏంటంటే ఉప్పు పసుపుని కలిపిన నీటితో మొత్తం ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి. మనం వండుకున్న ఆహార పదార్థాలు కొంతమంది తింటారు, కొంతమంది పడేసుకుంటారు. పడేసుకునే వాళ్ళు ఏంటంటే కనుక కొంచెమే వండేసుకుని తింటూ ఉంటారు. కొన్ని నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, వాటిపైన కూడా దర్బలు వేయాలి. ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకోవటం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక చక్కగా తలస్నానం అనేది చేయటం, అలా తలస్నానం చేసిన తర్వాత ఇల్లంతా కూడా ధూపం వేసుకోవటం, అలానే దేవుణ్ణి పూజించటం ఇలాంటివన్నీ కూడా చేయాలి. అంటే గ్రహణం తర్వాత ఇదంతా కూడా చేసుకోవాలన్నమాట. గ్రహణం తర్వాత ఇలా ఇంటిని శుద్ధి చేసుకుంటే ఇంటిపై ఏంటంటే కనుక గ్రహణం ఎఫెక్ట్ అనేది పడదు. గ్రహణ విషకిరణాలు ఉంటాయి కదండి, గ్రహణం పట్టిన తర్వాత విషకిరణాలను ఏంటంటే కనుక గ్రహణం అనేది వదిలేస్తుంది అనమాట. అలా వదిలేసినప్పుడు ఆ విషకిరణాలు అనేవి ఏంటంటే కనుక మన ఇంటిపైన పడటం కానీ, వాటి వల్ల మనకు కొంచెం ఎఫెక్ట్ కలగటం కానీ ఇలాంటివి జరుగుతాయి అనమాట. అందుకే అవి మన దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండాలంటే గ్రహణం తర్వాత ఇంటిని శుద్ధి చేసి ఇంట్లో అంతా కూడా ధూపం వేయండి. నలుమూలల్లో కూడా ఏంటంటే కనుక మీరు ధూపం వేస్తేనే మీ ఇల్లు సురక్షితంగా ఉంటుంది. ఆ గ్రహణ విషకిరణాలనేవి మీ ఇంటిని తాకవనమాట. అలా తాకకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయండి. సాంబ్రాణితో ధూపం వేయండి. ధూప్ స్టిక్కులు వెలిగించి ధూపం వేయకండి. నిప్పులను రాజేసి చక్కగా ధూపం వేసుకుంటే మంచిదనమాట. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. కాబట్టి ఏంటంటే ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా పరిహారం అనేది చేసేసి ఫలితం అనేది పొందండి, తిరుగుండదండి.